Hello, welcome to Psrv. అందరూ ఎలా ఉన్నారు? లాస్ట్ వీడియోస్లో షాపింగ్ అంతా చేసాము US వెళ్ళడానికి. ఈ వీడియోలో వచ్చేసి యుఎస్లోకి కిచెన్లో కావాల్సిన సామాన్ అంతా తీసుకున్నాను. కిచెన్లోకి ఎక్కువ సామాన్ కాకుండా చాలా తక్కువగా అవసరానికి సరిపడా ఉండాలని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్పారు. యుఎస్లో మా సిస్టరు, కో సిస్టరు, ఇంకా వదిన వాళ్ళు, రిలేటివ్స్ చాలామంది ఉన్నారు. సో ఇక వాళ్ళందరి సజెషన్స్తో ఈరోజు నేను కిచెన్లో కావాల్సినవన్నీ సెట్ చేసుకొని వీడియో చేస్తున్నాను. ఫస్ట్ చిన్నవాటి నుంచి స్టార్ట్ చేద్దాము. స్పూన్స్ సైజుల వారీగా స్పూన్స్ తీసుకున్నాను. ఇక పిల్లల స్నాక్స్కి వాటికి ఫోర్క్స్, చిన్న సైజువి పెద్ద సైజువి ఫోర్క్స్ తీసుకున్నాను. టిఫిన్ ప్లేట్స్కి ఇలా చిన్న సైజు స్టీల్ ప్లేట్సే తీసేసుకున్నాను. రైస్కి కూడా స్టీల్ ప్లేట్సే తీసుకున్నానండి. మామూలుగా పింగాణివి ఉంటాయి కానీ మనకి స్టీల్ ప్లేట్స్ ఉంటే బాగుంటుందని చెప్పి స్టీల్ ప్లేట్సే తీసేసుకున్నాను. వాటర్ గ్లాసెస్ తీసుకున్నాను. ఎక్కువగా నేను తీసుకెళ్లే సామాన్ అంతా స్టీలే తీసుకెళ్తున్నాను. సో ఇప్పుడైతే కొంచెం నాన్ స్టిక్వి అవి ఎక్కువ వాడదని చెప్తున్నారు కాబట్టి అన్నీ స్టీలే తీసేసుకున్నాను. పిల్లలు పాలు తాగటానికి కూడా స్టీల్ మగ్స్ 2 తీసుకున్నాను. ఇద్దరికి చెరొకటి తీసుకున్నాను. చిన్న చిన్న బౌల్స్ కూడా తీసుకున్నాను. పూరీ కర్రీకి కానీ, కర్రీ కానీ, చట్నీ వేసుకోవడానికి కానీ చిన్న చిన్న స్టీల్ బౌల్స్ తీసుకున్నాను. ఇంకా గరిటెలండి, అట్ల కాడ, గుంట గరిట, బెజ్జాల గరిట, కూర కలబెట్టుకోవడానికి కానీ గరిటెలు, విస్కరు, పకోడీలకి జాలీ గరిట ఇవన్నీ తీసుకున్నాను. ఇడ్లీ అవి తీసుకోవడానికి ఇలా చిన్న గరిట ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి కళాయిలండి. ఈ కడాయి వచ్చేసేసి చాలా చిన్నది స్టీల్ కడాయి, పోపు వేసుకోవడానికి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి డీప్ ఫ్రైలు అలా చేసుకోవడానికి అడుగును కొంచెం ప్లేట్ లాగా మందంగా వచ్చింది, మిగతా అంతా పలుచగా ఉంటుంది, త్వరగా హీట్ అవుతుందని చెప్పేసి ఈ స్టీల్ కడాయి ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మందపాటి ట్రైప్లే కడాయి ఒకటి తీసుకున్నాను. బిర్యానీలకు కానీ నాన్ వెజ్కి కానీ బాగుంటుందని చెప్పి తీసుకున్నాను. ఎక్కువ వెయిట్ కూడా ఉంది ట్రైప్లే కడాయి. దీనికి లిడ్ కూడా వచ్చింది. ఏదైనా అడుగంటినా కూడా వాష్ చేస్తే త్వరగా వెళ్ళిపోతుంది. ప్రెషర్ కుక్కర్ తీసుకున్నాను. ప్రెషర్ కుక్కర్ కూడా ప్రెస్టీజ్ది స్టీల్ తీసేసుకున్నాను. పొంగినప్పుడు చూడండి లిడ్ పైన ఇలా వచ్చేట్టుగా చూసి తీసుకున్నాను. దోశలకి ఐరన్ ప్యాన్ తీసుకున్నాను, నాన్ స్టిక్ తీసుకోలేదు. నాన్ స్టిక్ మీద గీతలు అవి పడగానే మంచిది కాదు, వాడకుండా త్రో చేయమని చెప్తున్నారని చెప్పేసి నేను ఐరన్ ప్యాన్ తీసేసుకున్నాను. ఇడ్లీ పాత్ర తీసుకున్నానండి. ఇలా 5 హోల్స్ ఉండేలా 3 ప్లేట్స్ ఇచ్చారు. చిట్టి ఇడ్లీ ప్లేట్ ఒకటి ఇచ్చారు. ఇవే కాకుండా ఆవిటి కుడుము కోసమని ఒక ప్లేట్ ఇచ్చారు. మొత్తం ఈ పాత్రకి 5 ప్లేట్స్ ఇచ్చారు. ఇక స్టీల్ గిన్నెలు వచ్చేసి పాలు హీట్ చేసుకోవడానికి, వాటర్ హీట్ చేసుకోవడానికి, కర్రీకి కొన్ని మందపాటివి, కొన్ని పలుచగా ఉండేవి, అడుగు ఫ్లాట్గా ఉండే గిన్నెలు, వాటి మీదకి మూతలు తీసేసుకున్నాను.
ఇంకా లిడ్ వచ్చిన స్టీల్ డిషెస్, పప్పు డబ్బాలు 2, మూత బాక్సులు లాంటివి, మామూలు బాక్సులు మూత వచ్చినవి, ఇడ్లీ పిండి దోశ పిండి వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి కానీ, ఏదైనా రైస్లు అవి వండుకొని బయటికి తీసుకువెళ్ళడానికి కానీ, కూరలు అవి పెట్టుకోవడానికి కానీ ఇలా కొన్ని బాక్సులు తీసుకున్నాను. ఇంకా పిల్లల కోసం అని చెప్పి సిగ్నోరా వేర్ లంచ్ సెట్స్, స్టీల్ది సెట్ వస్తుంది కదండి, 3 బాక్స్ సెట్స్, ఆ లంచ్ బ్యాగ్ తీసుకున్నాను. స్నాక్స్కి లంచ్కి సరిపోతాయని చెప్పేసి. వదిన వాళ్ళ అబ్బాయి పంచల ఫంక్షన్కి రాగి జగ్స్ ఇచ్చారు, ఇది ఒకటి తీసుకెళ్తున్నాను. నైట్ వాటర్ ఫిల్ చేసి మార్నింగ్ తాగితే బాగుంటుందని చెప్పి జగ్ ఒకటి పట్టుకెళ్తున్నాను. ఇక చిన్న చిన్న గిన్నెలు వాటి మీదకు మూతలు అవి పట్టుకెళ్తున్నాను. పూజ చేసుకున్నప్పుడు దేవునికి ప్రసాదం అలా పెట్టడానికి ఇత్తడి కోటింగ్ ఉన్న గిన్నె ఒకటి తీసుకున్నాను. జల్లి గిన్నె ఒకటి, చక్రాల గిద్దలు పిల్లల స్నాక్స్ అవి అడుగుతారని చెప్పి చక్రాల గిద్దలు పెట్టుకున్నాను. ఫైనల్గా ఒక వెడల్పాటి బౌల్ లిడ్ కూడా వచ్చింది, ఏదైనా అవసరానికి ఉంటుందని చెప్పి ఇది పట్టుకెళ్తున్నాను. ఇక ఇదండి ఫైనల్గా యూఎస్కి తీసుకువెళ్ళే సామాను. ఎవరైనా రీసెంట్గా వెళ్ళినట్టయితే నేను తీసుకొచ్చే సామాను సరిపోతుందో లేదో కామెంట్ చేయండి ఈ వీడియో చూస్తున్నట్టయితే. అండ్ వీడియో నచ్చినట్టయితే please subscribe our channel PSRV. Keep watching our videos. Thank you.